నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ కీలకమైనటువంటి నాయకులు తమంతటకు తామే జుట్టును ఇవాళ రేవంత్ చేతికి ఇస్తున్నారని, ఖచ్చితంగా వరుసగా దెబ్బలు కొట్టించుకుంటున్నారు Congress పార్టీతో అనే ఒక చర్చ గ్రౌండ్ లెవెల్లో బలంగా వినిపిస్తుంది. అంటే వాస్తవానికి జరుగుతున్నటువంటి చూస్తుంటే అందరిలోనూ ఇదే అనుమానం కూడా కొంత పెరిగిపోతుంది. అంటే తాజాగా జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు, తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ సమీకరణాలు, తాజాగా రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు వివాదమే కొంత బీఆర్ఎస్ పార్టీ దానికి సంబంధించినటువంటి వేసుకుంటున్నటువంటి సెల్ఫ్ గోల్గా ఖచ్చితంగా ఉదాహరణగా నిలుస్తుందని ఖచ్చితంగా చెప్పాలి. అంటే సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న రేవంత్ కొంత ఆ దిశగా డిసైడ్ అయ్యారు. ముఖ్యమంత్రిగా ఇప్పుడు రేవంత్ ఏ నిర్ణయం తీసుకొని అమలు చేసినా అడ్డుకునేంత సీన్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి లేదు. వాస్తవానికి ప్రజల్లో మద్దతు పూర్తిగా లేనటువంటి పరిస్థితి. మరి ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఏమి చేసినా రేవంత్ వినిపించుకోరని అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే 10 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు KCR కూడా ప్రతిపక్షాల్లో దేన్ని లెక్క చేయలేదు, ఎవరిని లెక్క చేయకుండా ఎవరు ఏమి చెప్పినా వినేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు విషయం ఏంటంటే ఖచ్చితంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం ముందు పెట్టాలని రేవంత్ డిసైడ్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా BRS party working president KTR అభ్యంతరాన్ని లేవనెత్తారు. మరి తెలంగాణలో ఏ సంబంధము లేని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం ముందు ఎలా పెడతారంటూ ఒక విచిత్రమైనటువంటి వాదనకి కేటీఆర్ తెర మీద తీసుకొచ్చారు. మరి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి రాజీవ్కి తెలంగాణతో సంబంధం లేదనటమే ఇవాళ కేటీఆర్ వాదనలో పసలేదని స్పష్టంగా అర్థమైపోతుంది. తెలంగాణ సమాజం ఎవరు కూడా ఈ వ్యాఖ్యల్ని, కేటీఆర్ వ్యాఖ్యల్ని స్వాగతించే పరిస్థితి లేదు. మరి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ భర్త మాజీ ప్రధానమంత్రి హోదాలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటే కొద్ది రోజులుగా రేవంత్ Congress పార్టీ నాయకులు పదే పదే వరుసగా చెప్తున్నారు, సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడితే కొంత పీక్ అవతల పడేస్తారని కూడా కేటీఆర్ ఇచ్చినటువంటి హెచ్చరికలే కొంత సెల్ఫ్ గోల్గా బీఆర్ఎస్ పార్టీకి మారిపోయిందనే ఒక చర్చ అనేది విశ్లేషకులు బలంగా ఇవాళ తెర మీద తీసుకొస్తున్నారు. అంటే రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు గురించి కేటీఆర్ మాట్లాడకుండా ఉంటే సరిపోయేది, అలాంటిది రేవంత్ రెచ్చగొట్టడంతో కొంత ఏమైందంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలోనే ఏర్పాటు చేయాలని కూడా ఇవాళ రేవంత్ రెడ్డి డిసైడ్ అయినటువంటి పరిస్థితి. మరి కేటీఆర్ మాట్లాడకుండా ఉండుంటే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ తల్లి విగ్రహం గురించి రేవంత్ వదిలేసి ఉండేవారేమో. అప్పుడు కేటీఆర్ మాట్లాడుంటే ఖచ్చితంగా అప్పటికప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుపై రేవంత్ ఏదో ఒకటి చెప్పుండేవారు. కానీ ఇవాళ కేటీఆర్ కొంత కోయిల ముందే కూసినట్టుగా ఇంకా విగ్రహం ఏర్పాటు కాకముందే రాజీవ్ గాంధీ విగ్రహం గురించి ఆయన వ్యాఖ్యలు చేయటం, ఇవాళ కేటీఆర్ చేసినటువంటి గోలతో రేవంత్ ముందే మేల్కొని అలర్ట్ అయిపోయి సచివాలయం బయట రాజీవ్ గాంధీ విగ్రహం, సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు కోసం కొంత చకచకా పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ దిశగా రేవంత్ రెడ్డి కార్యాచరణ ముందుకెళ్తున్నారు. ఇక కేటీఆర్ని చెప్పకనే ఆయన చెక్ పెట్టారు. మరి ఇప్పుడు సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలనే విషయంపై కూడా ఆయన పూర్తి స్థాయిలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, వేం నరేందర్ రెడ్డి ఇట్లా కొంతమంది స్థల పరిశీలన కూడా చేశారు. డిసెంబర్ 9వ తేదీన తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో ఏర్పాటు చేయబోతున్నట్లుగా రేవంత్ స్వయంగా ప్రకటన చేసి కేటీఆర్ నోట మాట లేకుండా చేసినటువంటి పరిస్థితి. మరి నిజానికి తెలంగాణ తల్లి విగ్రహానికి చోటు లేకుండా చేసింది KCR కదా. ఎందుకంటే సచివాలయం విస్తరణ పనులకు అడ్డుగా ఉందని చెప్పి తెలంగాణ అంటే తెలుగు తల్లి విగ్రహాన్ని సెక్రటరేట్ ముందు నుండి తీయించేశారు. పనులన్నీ అయిపోయిన తర్వాత KCR తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతారని అందరూ అనుకున్నారు. అయితే తెలుగు తల్లి విగ్రహాన్ని పెట్టలేదు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా పెట్టలేదు. అంతకుముందు విగ్రహం ఉన్నటువంటి స్థలం అంతా KCR ఖాళీగానే వదిలేశారు. మరి అధికారంలో ఉండి దిగిపోయినటువంటి రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖాళీగా ఉన్న స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నారు. మరి రేవంత్కు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసే అవకాశం ఇచ్చింది వాస్తవానికి ఇవాళ KCR కాదా? ఎందుకంటే 10 ఏళ్ళు తెలంగాణలో ప్రభుత్వం ఉండి సెక్రటరేట్ కట్టింది ఆయనే. మరొకవైపు అధికారం దిగిపోయే ముందైనా కూడా కనీసం తెలంగాణ తల్లి, తెలంగాణ సెంటిమెంట్తో KCR ఎందుకు ఆ దిశగా ఆలోచన చేయలేదని ఒక విమర్శ ఎదుర్కొంటున్నాడు. అంటే తన హయాంలో KCR తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తుంటే ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టే అవకాశం రేవంత్కు ఉండేది కాదు కదా. మరి గతంలో కూడా రుణమాఫీపై కేటీఆర్, హరీష్ రావు నానా యాగి చేశారు. అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పి ఎందుకు చేయలేదంటూ ఇద్దరు కీలక నేతలు కూడా నానా గోల చేస్తున్నారు. మరి రుణమాఫీ చేయాలంటూ ఇద్దరు కూడా రేవంత్ వెంటపడ్డారు. దాంతో అలర్ట్ అయినటువంటి రేవంత్ రైతు రుణమాఫీ చేయబోతున్నట్లుగా ప్రకటించారు. ఆగస్టు 10వ తేదీ కల్లా రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. అప్పుడు ప్రకటించినట్టుగానే ఆగస్టు 10వ తేదీకి 3 విడతల్లో రుణమాఫీ కూడా చేశారు. మరి ఇప్పుడు రుణమాఫీలో కవర్ కాని రైతులు సుమారు 8 లక్షల మందికి టెక్నికల్ సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి రైతులకు కూడా వీలైనంత తొందరగా రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి స్వయంగా హామీ ఇస్తారు. మరోవైపు ఆ దిశగా ప్రభుత్వం కూడా కొంత వేగంగా అడుగులు వేస్తోంది. నోడల్ ఆఫీసర్లు అట్లాగే బ్యాంకర్స్ తోటి చర్చలు జరుపుతున్నారు. కొంత ఎక్కడెక్కడ టెక్నికాలిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా కొంత సార్ట్అవుట్ చేసే అవకాశాలు స్పష్టంగా త్వరలోనే కనిపిస్తుంది. సో అధికారంలోకి వచ్చిన తర్వాత నెల రోజుల్లోనే 6 హామీలను కూడా నెరవేరుస్తామని స్వయంగా రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఆ దిశగా ఫెయిల్ అయ్యారంటూ బాగా ప్రజలను రెచ్చగొట్టారు, రేవంత్ కూడా రెచ్చగొట్టారు. దాంతో ఒక్కసారిగా మేల్కొన్నటువంటి రేవంత్ రెడ్డి మొదట నెలలోనే 2 హామీలను, మరుసటి నెలలో మరో 2 హామీలను కూడా తర్వాత పూర్తి చేసి 5వ హామీని కూడా అమల్లోకి తీసుకొచ్చారు. ముందు ఆరోగ్యశ్రీ మహిళలకు ఉచిత బస్సు అట్లాగే పెద్ద ఎత్తున అమలు చేశారు. తర్వాత ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ఆ తర్వాత 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అమల్లోకి కూడా తీసుకొచ్చి వెంటనే రైతు రుణమాఫీ కూడా అమలు చేశారు. ఇక మిగిలింది మహిళలకు నెలకు 2500 రూపాయల పెన్షన్ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ పథకం కూడా అమలుకు కూడా అధికారులు కసరత్తు చేస్తున్నారు. మరి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు వెంట పడకపోతే రేవంత్ కొంత ఆ హామీలను కొంత మెల్లగా ఎప్పుడో అమల్లోకి తెచ్చి ఉండేవారు. కానీ కేటీఆర్, హరీష్ రావు వెంటపడి గోల చేస్తుండడంతో రేవంత్ అర్జెంటుగానే హామీలను నెరవేర్చడం మొదలుపెట్టారు. దీంతో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సెల్ఫ్ గోల్ స్పష్టంగా వేసుకుంటున్నట్లుగా ఇవాళ అనేక అనుమానాలు పెరుగుతున్నాయి. ఇవాళ వాస్తవానికి కేటీఆర్, హరీష్ రావు ఇవాళ రేవంత్ను అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇవాళ బీఆర్ఎస్ సెల్ఫ్ గోల్ వేసుకుంటుంది, క్రెడిట్ అంతా Congress పార్టీకి పడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా బీఆర్ఎస్ సెల్ఫ్ గోల్ వాస్తవమేనా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.